హాయ్ అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాలంటీర్స్ అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వాలంటీర్స్ వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుని రావడం జరిగింది. రేపటి నుండి ఈ వాలంటీర్స్ని మాత్రమే విధుల్లోకి తీసుకుంటాం అని చెబుతున్నారు. అసలు ఎవరిని తీసుకుంటారు? రాజీనామా చేసిన వారినా, లేక రాజీనామా చేయని వారినా, లేదా ఇద్దరిని కలిపి తీసుకుంటారా అనే విషయం మీద ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా వాలంటీర్స్కి సంబంధించిన ఏ ఒక చిన్న అప్డేట్ వచ్చినా లేటెస్ట్ అప్డేట్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన గవర్నమెంట్ నుంచి ఏ ఒక చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవుతూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వాలంటీర్స్ అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే వారందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక సానుకూల నిర్ణయం అయితే తీసుకుంది. గత కొద్ది రోజులుగా వివిధ వార్తాపత్రికలలో టీడీపీ ఎమ్మెల్యేలు మరియు మంత్రులు వాలంటీర్ వ్యవస్థ మీద సానుకూలంగానే వ్యవహరిస్తున్నారు. అంటే మేము ఎలక్షన్ టైంలో మేము అధికారంలోకి వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థపై రద్దు చేస్తున్నట్లు వచ్చే కొన్ని కథనాలను ఖండిస్తూ మంత్రి కోల బాల వీరాంజనేయ గారు పత్రికాముఖంగా కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థపై భవిష్యత్తులో మంచి నిర్ణయాలైతే తీసుకుంటుందని, వారిపై చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని మంత్రి గారు పత్రికాముఖంగా తెలియజేశారు. ఏపీ రాష్ట్రంలో ప్రతి వాలంటీర్కి సంబంధించి అంటే ముఖ్యంగా రాజీనామా చేసిన వాలంటీర్స్కి అయితే ఇది ఒక శుభవార్త అయితే చెప్పవచ్చు. ఆల్రెడీ కొంతమంది వాలంటీర్స్కి ప్రభుత్వం తరపు నుండి కాల్స్ అయితే వస్తున్నాయండి. వాళ్ళు కాల్ చేసి వారి అర్హతలను, ఒక వారి యొక్క క్వాలిఫికేషన్లు మరియు వారి స్కిల్స్ గురించి, అదేవిధంగా గత ప్రభుత్వం వాలంటీర్స్ని ఇంటర్మీడియట్ వరకు అర్హతతో జాబ్లోకి తీసుకోవడం జరిగింది. ఆ తరువాత వారు ఏ పనైనా వాలంటీర్ పని చేస్తూనే ఇతర డిగ్రీ ఏమైనా కోర్స్ అనేది చేశారా అనే దానిపై పూర్తి వివరాలు అయితే కూటమి ప్రభుత్వం వివరాలను సేకరించారు. సో ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ఆగస్టు పదహైదో తేదీ నుండి వారిని గ్రామ సేవకులుగా లేదా పట్టణ సేవకులుగా కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. ఈ నెలలో జరిగే క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చిస్తామని చెబుతున్నారు. దీనిని బట్టి చూస్తే వాలంటీర్ వ్యవస్థ అనేది త్వరలోనే కొద్ది రోజుల్లోనే అమలు చేసే అవకాశం అయితే తెలుస్తూ ఉంది అని ఈ అప్డేట్ ద్వారా మనకు అయితే అర్థమవుతోంది. సో ఆగస్టు నుండి వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకొస్తామని ప్రకటన అయితే మన ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తే వారి జీతాలు కూడా ఎన్నికల హామీలో భాగంగా పెంచాలి కాబట్టి ఈ జీతాలు ఎప్పుడు పెంచుతారు అనే డౌట్ అయితే రావచ్చు. దీనికి సమాధానంగా ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చి వారికి విధి విధానాలు రూపొందించిన తర్వాత వారిని బలోపేతం చేసి జీతాలను ఎలా పెంచాలో నిర్ణయిస్తామని ప్రభుత్వం చెప్పుకొచ్చింది. వీరిని గ్రామంలో అయితే గ్రామ సేవకుగాను, పట్టణంలో అయితే వార్డు సేవకుగాను విధులు అయితే నిర్వహిస్తారు. గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చినా వారిని సరైన విధి విధానాలు రూపొందించలేదు అని, వారికి మెరుగైన పనులకు ఉపయోగించుకోకుండా సమాజంలో ప్రత్యేక స్థానం అనేది ఎక్కడా లేకుండా చేశారని మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలా ఈ మన వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అలా చేయకుండా ఈ వాలంటీర్స్ని అందరినీ మెరుగైన పనులకు మాత్రమే ఉపయోగించుకొని సమాజంలో ఇతర రాష్ట్రాల వారు కూడా మెప్పు పొందేలా విధులను నిర్వహించే విధంగా అందరికీ గుర్తుండే విధంగా ఈ వ్యవస్థనైతే తీసుకువస్తామని, అందుకోసమే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇంత ఆలస్యం అవ్వడానికి కారణమైందని చెబుతున్నారు. వీరు చెప్పిన వీరు చూసినట్లయితే గత పథకాలను మార్పు చేసినట్లే ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా పూర్తిగా మార్పు చేసి వారికి అన్ని విధాలుగా మెరుగుపరిచి పదివేల రూపాయలు జీతం పెంచి వారిని ఇంకా మంచి స్కిల్స్ పైన ట్రైనింగ్ ఇచ్చి వారికి ఇంకా మంచి ఉద్యోగాన్ని పొందే విధంగా తీర్చిదిద్దు నుండి ఈ తీర్చిదిద్దనుంది ఈ కూటమి ప్రభుత్వం. వారికి మంచి జాబ్ వచ్చేంత వరకు ప్రభుత్వ కార్యకలాపాలకు వీరిని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం అయితే చూస్తోంది. అందువలనే పై కారణాలతోనే ఈ వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి అప్డేట్ అనేది రాలేదు. రీసెంట్గానే చాలామందికి కాల్స్ అయితే రావడం జరిగిందనమాట. కొత్తగా వాలంటీర్స్ నియామకం కోసం ఎలాంటి రిజిస్ట్రేషన్ అనేది ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే మీరు ఈ వీడియోను చేసి ఈ వీడియోనైతే చేసి మీకు తెలియజేస్తాను. రిజిస్ట్రేషన్ అనేది ఇంకా రాలేకపోయినా వాలంటీర్ వ్యవస్థకు కొత్తగా అప్లై చేసుకోవడానికి లింక్ అయితే ఓపెన్ అవుతూ ఉంది.
చాలామందికి ఉన్న డౌట్ ఏమిటంటే, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి పాత వారిని తీసుకుంటారా లేక కొత్త వారిని ఏమైనా ఛాన్స్ ఇస్తారా అని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. ఇప్పుడు వచ్చే వాలంటీర్ వ్యవస్థలో చాలా మటుకు పాత వారినే తీసుకోవచ్చు. ఎందుకంటే వారికి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీరిని తీసుకుని వారిలో కూడా గుడ్ క్వాలి క్వాలిటీస్ని గత ప్రభుత్వం వర్క్ బాగా చేసి ఉంటే వారిని మాత్రమే అధికారుల ద్వారా సర్వే చేసి వారిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మిగిలిన వారిని తీసివేసి కొత్త వారికి అయితే ఛాన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందని ఒక సమాచారం అయితే ఉంది. ఇక జీతం విషయంలో అయితే వాలంటీర్స్ జాయిన్ అయిన మొదటి నెల నుండే నేరుగా వారి ఖాతాలో పదివేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. పెన్షన్ ఎలా పెంచారో అలాగే వాలంటీర్స్ జీతాలు కూడా ఒకేసారి ఐదు వేల నుండి పదివేల రూపాయలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కన్ఫామ్గా తెలియజేయండి, కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. నేను ఆల్మోస్ట్ డౌట్ క్లారిఫై చేశాను అని అనుకుంటున్నాను. మీరు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో వాలంటీర్ గురించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా వచ్చే ఏ ఒక్క చిన్న అప్డేట్ అయినా పథకాలకు సంబంధించి వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ వేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.